జానకి కలకన్మేవు, మౌనరాగం serials తో బాగా ఫేమస్ అయ్యేది priyanka jain. తన అందం, అభినయంతో తెలుగింటి బుల్లితెర ఆడియన్స్ కు బాగా చేరువైంది. ఇదే క్రమంలో బిగ్ బాస్ telugu సీజన్ 7 లో అడుగుపెట్టింది. తన ఆట, మాట తీరుతో మెప్పించింది. ఏకంగా టాప్ 5 లో నిలిచింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఉండగానే తన ప్రియుడు బుల్లితెర నటుడు శివకుమార్ ను అందరికీ పరిచయం చేసింది ఈ అందాల తార. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. నిజ జీవితంలో ఎంతో సరదాగా ఉండే ప్రియాంక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. తన లవర్ తో కలిసి తరచూ ప్రాంక్ వీడియోలు చేస్తూ ఉంటుంది. వాటిని తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో షేర్ చేసుకుంటుంది. అలా తాజాగా తన ప్రియుడితో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళింది ప్రియాంక. ఇక్కడి వరకు బాగానే ఉంది. అక్కడ కూడా ఓ ప్రాంక్ వీడియో చేశారు ఈ లవర్స్. తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచరించే 7వ మైలురాయి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మధ్యలో తన ప్రియుడితో కలిసి రీల్ చేసింది ప్రియాంక. చిరుతపులి వచ్చిందని ఫేక్ ఆడియో పెట్టి అక్కడి నుంచి పరుగులు తీశారు. అనంతరం తిరుపతి దారిలో మా మీద చిరుత అటాక్ అంటూ షాకింగ్ అయిన ఫోటోలతో వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అయితే చివరికి చిరుత లేదు, అదంతా ప్రాంక్ అంటూ అందరినీ ఫూల్స్ ని చేసింది ప్రియాంక. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీన్ని చూసిన వారంతా మండిపడుతున్నారు. దీంతో పవిత్రమైన నడకదారి మార్గంలో అలాంటి వీడియోలు చేయడం ఏంటని ప్రియాంకపై శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు. కేవలం వ్యూస్ కోసం తిరుమల పవిత్రతను దెబ్బతీస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా తమ వీడియోస్ పై బాగా నెగటివిటీ రావడంతో తమ ప్రాంక్ వీడియోను తొలగించింది priyanka jain. అయినా కూడా వీరిపై విమర్శలు ఆగడం లేదు. టీటీడీ కూడా దీనిపై స్పందించే అవకాశం ఉందని తెలుస్తుంది. జానకి కలకన్మేవు, మౌనరాగం serials తో బాగా ఫేమస్ అయ్యేది priyanka jain. తన అందం, అభినయంతో తెలుగింటి బుల్లితెర ఆడియన్స్ కు బాగా చేరువైంది. ఇదే క్రమంలో బిగ్ బాస్ telugu సీజన్ 7 లో అడుగుపెట్టింది. తన ఆట, మాట తీరుతో మెప్పించింది. ఏకంగా టాప్ 5 లో నిలిచింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఉండగానే తన ప్రియుడు బుల్లితెర నటుడు శివకుమార్ ను అందరికీ పరిచయం చేసింది ఈ అందాల తార. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. నిజ జీవితంలో ఎంతో సరదాగా ఉండే ప్రియాంక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. తన లవర్ తో కలిసి తరచూ ప్రాంక్ వీడియోలు చేస్తూ ఉంటుంది. వాటిని తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో షేర్ చేసుకుంటుంది. అలా తాజాగా తన ప్రియుడితో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళింది ప్రియాంక. ఇక్కడి వరకు బాగానే ఉంది. అక్కడ కూడా ఓ ప్రాంక్ వీడియో చేశారు ఈ లవర్స్. తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచరించే 7వ మైలురాయి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మధ్యలో తన ప్రియుడితో కలిసి రీల్ చేసింది ప్రియాంక. చిరుతపులి వచ్చిందని ఫేక్ ఆడియో పెట్టి అక్కడి నుంచి పరుగులు తీశారు. అనంతరం తిరుపతి దారిలో మా మీద చిరుత అటాక్ అంటూ షాకింగ్ అయిన ఫోటోలతో వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అయితే చివరికి చిరుత లేదు, అదంతా ప్రాంక్ అంటూ అందరినీ ఫూల్స్ ని చేసింది ప్రియాంక. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీన్ని చూసిన వారంతా మండిపడుతున్నారు. దీంతో పవిత్రమైన నడకదారి మార్గంలో అలాంటి వీడియోలు చేయడం ఏంటని ప్రియాంకపై శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు. కేవలం వ్యూస్ కోసం తిరుమల పవిత్రతను దెబ్బతీస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా తమ వీడియోస్ పై బాగా నెగటివిటీ రావడంతో తమ ప్రాంక్ వీడియోను తొలగించింది priyanka jain. అయినా కూడా వీరిపై విమర్శలు ఆగడం లేదు. టీటీడీ కూడా దీనిపై స్పందించే అవకాశం ఉందని తెలుస్తుంది. జానకి కలకన్మేవు మౌనరాగం serials తో బాగా ఫేమస్ అయ్యేది priyanka jain. తన అందం, అభినయంతో తెలుగింటి బుల్లితెర ఆడియన్స్ కు బాగా చేరువైంది. ఇదే క్రమంలో బిగ్ బాస్ telugu సీజన్ 7 లో అడుగుపెట్టింది. తన ఆట, మాట తీరుతో మెప్పించింది. ఏకంగా టాప్ 5 లో నిలిచింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఉండగానే తన ప్రియుడు బుల్లితెర నటుడు శివకుమార్ ను అందరికీ పరిచయం చేసింది ఈ అందాల తార. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. నిజ జీవితంలో ఎంతో సరదాగా ఉండే ప్రియాంక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. తన లవర్ తో కలిసి తరచూ ప్రాంక్ వీడియోలు చేస్తూ ఉంటుంది. వాటిని తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో షేర్ చేసుకుంటుంది. అలా తాజాగా తన ప్రియుడితో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళింది ప్రియాంక. ఇక్కడి వరకు బాగానే ఉంది. అక్కడ కూడా ఓ ప్రాంక్ వీడియో చేశారు ఈ లవర్స్. తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచరించే 7వ మైలురాయి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మధ్యలో తన ప్రియుడితో కలిసి రీల్ చేసింది ప్రియాంక. చిరుతపులి వచ్చిందని ఫేక్ ఆడియో పెట్టి అక్కడి నుంచి పరుగులు తీశారు. అనంతరం తిరుపతి దారిలో మా మీద చిరుత అటాక్ అంటూ షాకింగ్ అయిన ఫోటోలతో వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అయితే చివరికి చిరుత లేదు, అదంతా ప్రాంక్ అంటూ అందరినీ ఫూల్స్ ని చేసింది ప్రియాంక. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీన్ని చూసిన వారంతా మండిపడుతున్నారు. దీంతో పవిత్రమైన నడకదారి మార్గంలో అలాంటి వీడియోలు చేయడం ఏంటని ప్రియాంకపై శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు. కేవలం వ్యూస్ కోసం తిరుమల పవిత్రతను దెబ్బతీస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా తమ వీడియోస్ పై బాగా నెగటివిటీ రావడంతో తమ ప్రాంక్ వీడియోను తొలగించింది priyanka jain. అయినా కూడా వీరిపై విమర్శలు ఆగడం లేదు. టీటీడీ కూడా దీనిపై స్పందించే అవకాశం ఉందని తెలుస్తుంది. జానకి కలకన్మేవు మౌనరాగం serials తో బాగా ఫేమస్ అయ్యేది priyanka jain. తన అందం, అభినయంతో తెలుగింటి బుల్లితెర ఆడియన్స్ కు బాగా చేరువైంది. ఇదే క్రమంలో బిగ్ బాస్ telugu సీజన్ 7 లో అడుగుపెట్టింది. తన ఆట, మాట తీరుతో మెప్పించింది. ఏకంగా టాప్ 5 లో నిలిచింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఉండగానే తన ప్రియుడు బుల్లితెర నటుడు శివకుమార్ ను అందరికీ పరిచయం చేసింది ఈ అందాల తార. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. నిజ జీవితంలో ఎంతో సరదాగా ఉండే ప్రియాంక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. తన లవర్ తో కలిసి తరచూ ప్రాంక్ వీడియోలు చేస్తూ ఉంటుంది. వాటిని తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో షేర్ చేసుకుంటుంది. అలా తాజాగా తన ప్రియుడితో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళింది ప్రియాంక. ఇక్కడి వరకు బాగానే ఉంది. అక్కడ కూడా ఓ ప్రాంక్ వీడియో చేశారు ఈ లవర్స్. తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచరించే 7వ మైలురాయి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మధ్యలో తన ప్రియుడితో కలిసి రీల్ చేసింది ప్రియాంక. చిరుతపులి వచ్చిందని ఫేక్ ఆడియో పెట్టి అక్కడి నుంచి పరుగులు తీశారు. అనంతరం తిరుపతి దారిలో మా మీద చిరుత అటాక్ అంటూ షాకింగ్ అయిన ఫోటోలతో వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అయితే చివరికి చిరుత లేదు, అదంతా ప్రాంక్ అంటూ అందరినీ ఫూల్స్ ని చేసింది ప్రియాంక. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీన్ని చూసిన వారంతా మండిపడుతున్నారు. దీంతో పవిత్రమైన నడకదారి మార్గంలో అలాంటి వీడియోలు చేయడం ఏంటని ప్రియాంకపై శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు. కేవలం వ్యూస్ కోసం తిరుమల పవిత్రతను దెబ్బతీస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా తమ వీడియోస్ పై బాగా నెగటివిటీ రావడంతో తమ ప్రాంక్ వీడియోను తొలగించింది ప్రియాంక జైన్. అయినా కూడా వీరిపై విమర్శలు ఆగడం లేదు. టీటీడీ కూడా దీనిపై స్పందించే అవకాశం ఉందని తెలుస్తుంది. జానకి కలకన్మేవు మౌనరాగం serials తో బాగా ఫేమస్ అయ్యేది ప్రియాంక జైన్. తన అందం, అభినయంతో తెలుగింటి బుల్లితెర ఆడియన్స్ కు బాగా చేరువైంది. ఇదే క్రమంలో బిగ్ బాస్ telugu సీజన్ 7 లో అడుగుపెట్టింది. తన ఆట, మాట తీరుతో మెప్పించింది. ఏకంగా టాప్ 5 లో నిలిచింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఉండగానే తన ప్రియుడు బుల్లితెర నటుడు శివకుమార్ ను అందరికీ పరిచయం.